హాయ్ మూవీ లవర్స్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పుకుందాం. ఇప్పటి వరకు మీరు కని విని ఎరగని విధం. సో ఇది కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ వార్త కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల అభిరుచి ఎలా మారుతుందో చెప్పడానికి ఒక పెద్ద ఉదాహరణ. మనమందరం ఇండియాలో పెద్ద పెద్ద స్టార్ల సినిమాలు, భారీ యాక్షన్ చిత్రాల గురించి, రికార్డుల గురించి మాట్లాడుకుంటే, సైలెంట్గా వచ్చి ప్రపంచాన్ని ఏలేస్తున్న ఒక చిన్న ఆస్ట్రేలియన్ కార్టూన్ సిరీస్ కథ ఇది. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆ వివరాలు, ఆ విజయం వెనుకున్న అసలు రహస్యం మనం మాట్లాడుకుందాం. సో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యధిక చూడదగిన టీవీ షో ఏది ఏది అని అడిగితే, ఏదైనా భారీ బడ్జెట్ వెబ్ సిరీసా లేక ఒక పెద్ద హీరో సినిమానా? కాదు. ఆ రికార్డును సృష్టించింది ఆస్ట్రేలియాకు చెందిన ఒక సింపుల్ యానిమేటెడ్ సిరీస్. దాని పేరే బ్లూ Bluey. సో ఇప్పటి వరకు ఏకంగా రెండు వందల బిలియన్ల వ్యూస్ను దాటేసి ఒక నమ్మశక్యం కాని రికార్డును నెలకొల్పింది. సో వన్ బిలియన్ అంటేనే వెయ్యి కోట్లు, ఇది మామూలు విషయం కాదు. అలాంటి రెండు వందల బిలియన్స్ వ్యూస్, అసలు ఈ ఈ అద్భుతం ఎలా జరిగింది, ఎలా సాధ్యమైంది? సో cartoon కాదు, ఇది ఒక ఫ్యామిలీ థెరపీ అని అన్నిటికన్నా ముఖ్యమైన కారణం ఇదే. బ్లూ ని కేవలం పిల్లల cartoon అని తీసి పారేయలేం. ఇది పిల్లల కంటే ఎక్కువగా తల్లిదండ్రులు కనెక్ట్ అవుతుంది. ఒక తండ్రి బండిట్, తల్లి చిల్లి, వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు Bluey, బింగో, ఈ నలుగురు మధ్య జరిగే చిన్న సంఘటనలు, వాళ్ళు ఆడుకున్న ఆటలు, వాళ్ళు నేర్చుకున్న పాఠాలు ప్రతి ఎపిసోడ్లో ఒక అద్భుతమైన parenting లెసన్గా ఉంటుంది. ఇందులో పెద్ద విలన్లు ఉండరు, ప్రపంచాన్ని కాపాడే హీరోలు ఉండరు. కేవలం రోజువారీ జీవితంలోని చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న అల్లర్లు ఉంటాయి. ఒక ఆటను ఎలా ఆడాలి, ఓడిపోతే ఎలా ఫీల్ అవ్వాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, ఇలాంటి సింపుల్ విషయాల్ని ఎంతో అందంగా, ఎమోషనల్గా చూపిస్తారు. ఈ సింప్లిసిటీయే ఈ సిరీస్కు పెద్ద బలం. ఈ సిరీస్ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో తయారైన దానిలో ఎమోషన్, ఫ్యామిలీ వాల్యూస్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యాయి. అందుకే Disney లాంటి ప్లాట్ఫామ్లో ఇది టాప్ ట్రెండింగ్లో ఉంది. భాష, దేశంలో సంబంధం లేకుండా ఒక మంచి కథ ఎక్కడైనా వెళ్తుందని బ్లూ నిరూపించింది. ఫైనల్గా ఒక మాట, బ్లూ విజయం మనందరికీ ఒక పెద్ద పాఠం. భారీ బడ్జెట్లు, పెద్ద స్టార్లు, హింస, అడల్ట్ కంటెంట్తోనే ఉంటేనే ప్రేక్షకులు చూస్తారనేది ఒక అపోహ మాత్రమే. ఒక స్వచ్ఛమైన నిజాయితీతో కూడిన మనసుకు హత్తుకునే కథను చెబితే దాన్ని ప్రపంచం నెత్తిన పెట్టుకుంటుంది అనడానికి బ్లూయ్ సృష్టించిన ఈ రెండు వందల బిలియన్ల వ్యూస్ ప్రభంజనమే నిలువెత్తు నిదర్శనం. ఇది ప్రతి ఒక్కరు నచ్చుతుంది. చూడండి, వాచ్ చేయండి Bluey.